Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మండలం వేములపూడిలో జిల్లా కలెక్టర్ మొత్తం సుమారుగా ఉన్న అన్ని పాఠశాలలు, హాస్టళ్ళు కూడా కాలినడకన తిరిగి విద్యార్థులు పడుతున్న బాధలను స్వయంగా ఆయన చూసి, ముఖ్యంగా బీసీ గర్ల్స్ హాస్టల్లో టాయిలెట్లకు సంబంధించి రన్నింగ్ వాటర్ను అత్యవసరంగా ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. అదే సమయంలో వారు నడుస్తున్న దారిని కూడా ఆయన స్వయంగా నడిచి పరిశీలన చేసి ఆ బాలికలు పడుతున్న ఇబ్బందిని కూడా ఆయన పరిశీలన చేశారు. స్థానిక నాయకులతో మాట్లాడి ఎమ్మెల్యేకి సూచించైన రోడ్డు కంప్లీట్ అయ్యేందుకు చూడాలని అక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు జిల్లా కలెక్టర్ను కోరడం జరిగింది. అనంతరం అక్కడ ఉన్నటువంటి high school, K G B V, model school ప్రతి దాన్ని వదలకుండా ఆయన ప్రత్యేకించి ఆయన సందర్శించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. మోడల్ స్కూల్ను కూడా ఆయన తనిఖీ చేశారు. ఈ సందర్భంగా గ్రామం మొత్తంలో ఉన్న హాస్టల్స్, స్కూల్స్, పోలింగ్ స్టేషన్ల సంఖ్య తెలుసుకొని పోలింగ్ స్టేషన్లు కూడా ఆయన పరిశీలన చేశారు. ముఖ్యంగా మోడల్ స్కూల్లో టాయిలెట్స్ నిర్వహణ దానిపై అక్కడ ఉన్నటువంటి అధికారులకు సూచించారు. అదేవిధంగా కేజీబీవీలో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి అక్కడ స్పెషల్ ఆఫీసర్ను ఆయన అడిగి తెలుసుకున్నారు. విద్యార్థిని విద్యార్థులను కూడా ఆయన ప్రత్యేకించి పరిశీలన చేశారు. వేములపూడి హై స్కూల్లో విద్యార్థులకు ట్యాబులు ఇచ్చి వాటికి ఇంకా ఇన్స్టాల్ చేయకపోయిన విషయాన్ని ఎంఈఓ ఇద్దరు కూడా తలుపులు, అదేవిధంగా నాగేంద్ర కూడా జిల్లా కలెక్టర్ తెలియజేశారు. అదేవిధంగా ట్యాబ్లు అందాయా లేదా, చదువు ఎలా ఉంది అనే విషయాన్ని కూడా జిల్లా కలెక్టర్ ప్రతి విద్యార్థిని అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ అన్ని పాఠశాలల్లోనూ అత్యధికమైన స్ట్రెంత్ ఉండడంతో ఆయన చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. వారు చదువు సామర్థ్యాన్ని కూడా ఆయన పరీక్షించారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అధికారులను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో ఉన్న పరిస్థితులు, నాడు నేడు పనులు ఎంతవరకు వచ్చాయనే విషయాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. దీంతో పాటు R D O Narsipatnam R D O H V Jayaramu, M R O అన్నాజీరావుతో పాటు ఎంపీడీఓ జయమాధవి తదితర అధికారులు ఉన్నారు. ఇది వీరితో పాటు ఐసిడిఎస్, హౌసింగు, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ జేఈ తదితరులు కూడా పాల్గొనడం జరిగింది. బీసీ హాస్టల్కి సంబంధించి బీసీ వెల్ఫేర్ జిల్లా అధికారిని రాజేశ్వరితో పాటు ఏబీసీ చాముండేశ్వరరావు, హాస్టల్ వార్డెన్ వెంకటలక్ష్మితో పాటు మరొక సిబ్బంది వార్డెన్ అర్జున్ రావు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే తెలియజేయాలని జిల్లా కలెక్టర్ వారిని కోరారు. Thank you T V eight Vizag, me M A Raju.